రీసెంట్ గా చార్మినార్ ఎక్స్ప్రెస్ లో నలభై ఎనిమిది లక్షల విలువ గల నగదు బ్యాగు దొంగతనం అయ్యింది. ఒక ఫ్యామిలీ చార్మినార్ ఎక్స్ప్రెస్ లో హైదరాబాద్ నుండి నెల్లూరుకి థర్డ్ ఏసీ కోచ్ లో ప్రయాణిస్తున్నారు. రాత్రి వేళ కావటం, ట్రైను చీరాల నుండి ఒంగోలు మధ్య ప్రాంతంలో ప్రయాణిస్తున్న ట్రైన్ లో దాదాపు రాత్రి రెండు గంటల సమయంలో ప్రయాణికులు అందరూ గాఢ నిద్రలోకి వెళ్లిపోయారు. అదే సమయాన్ని ఆసరాగా తీసుకున్న ఒక దొంగ నలభై ఎనిమిది లక్షల నగదు గల బ్యాగుని దొంగలించుకుని వెళ్ళిపోయాడు. ఒంగోలు దాటిన తర్వాత బ్యాగు గల వ్యక్తికి మెలకు వచ్చింది. బ్యాగును చూసుకున్నాడు, కనపడలేదు. లైట్లు వేసుకున్నల్లా మళ్ళీ చూశాడు, మళ్ళీ కనపడలేదు. లబోదిబో అని అరిశాడు, ఎందుకంటే అది నలభై ఎనిమిది లక్షల విలువ గల బ్యాగ్ కదా. అప్పటికే ఒంగోలు railway station దాటిపోయింది train. Kavali Nellore railway police station లో కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ తీసుకున్న railway పోలీసులు వెమ్మటే స్పందించారు. ఆ ట్రైన్ లో థర్డ్ ఏసీ కోచ్ లో ఉన్న సీసీటీవీలని మొత్తం పరిశీలించారు. ఒక వ్యక్తి చీరాల ఒంగోలు railway station మధ్యలో ఆ బ్యాగును తీసుకుని దిగేశాడు. దిగిన వెంటనే హైదరాబాద్ వెళ్లి ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయాడు. హైదరాబాద్ railway station కు బయటకు వచ్చి ర్యాపిడో బుక్ చేసుకుని కొద్దిసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ హైదరాబాద్ railway station కి వచ్చి విజయవాడ ట్రైన్ ఎక్కేసి విజయవాడ వెళ్ళిపోయాడు. పోలీసులు సీసీటీవీని చెక్ చేసి ర్యాపిడో వ్యక్తి గల బండి నెంబర్ తీసుకుని పోలీసులు ఆ ర్యాపిడో వాళ్ళతో మాట్లాడి ఆ ర్యాపిడో డ్రైవర్ నెంబర్ తీసుకున్నారు. ఆ ర్యాపిడో బాయ్ ఎక్కడెక్కడ తిరిగాడో చెప్పి ఆ దొంగ యొక్క మొబైల్ నెంబర్ ని పోలీసులకు ఇచ్చాడు. వెంటనే ఆ నెంబర్ ని ట్రాక్ చేస్తే విజయవాడలో ఉన్నాడని తెలిసింది. విజయవాడ పోలీసులు
ఆ వ్యక్తి ఉన్న దగ్గరికి వెళ్తే.
విజయవాడలో ఉన్న ఒక బంగారం షాపులో దర్జాగా ఆ బ్యాగుతో కూర్చొని ఉన్నాడు. లక్కీగా ఆ బంగారం మొత్తం దొరికిపోయింది. కాబట్టి మీరు ఏసీ బోగిలో ప్రయాణిస్తున్నారు, నా బ్యాగులకు దొంగతనం కాదు అని అనుకోకండి. విలువైన వస్తువులతో ట్రైన్ లో ప్రయాణిస్తే మీ బ్యాగును తల కింద గాని ఛాతీ దగ్గర గాని పెట్టుకొని మేలుకొని ఉండటమే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.